హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ మీతో షేర్ చేసే పికలు ఎస్పెషల్లీ పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. అలాగే చాలా హెల్తీ కూడా. దీంట్లో నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర మెంతం పొడి, మామిడికాయ కూడా వాడతాము, పచ్చి మామిడికాయలు. ఇవి వచ్చేసి మిల్లెట్స్ లడ్డు అండి. ఆర్డర్ ఉండింది. మొత్తం ఫిఫ్టీన్ కేజెస్ అనమాట. టెన్ కేజెస్ ఏమో కొర్రలు, ఔషలు, నువ్వులు, బెల్లం, నెయ్యి కలిపి చేస్తాం కదా ఆ లడ్డూలు. అలాగే ఫైవ్ కేజెస్ రాగి లడ్డు అనమాట. నేను ఆల్రెడీ మీతో షార్ట్స్లో షేర్ చేశాను. మేము శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఒక ఆంటీ కాల్ చేశారు. మొత్తం ఫిఫ్టీన్ కేజీస్ లడ్డూలు కావాలి అమ్మ, సాయంత్రం వరకు ఇస్తావా అని అంటే, ఇంకా నేను ఇంటి దగ్గర ఉంటే ఇచ్చేదాన్ని ఆంటీ, మేము శ్రీశైలం బయలుదేరాము, ఒక త్రీ డేస్ పడుతుంది ఆంటీ అంటే, ఇంకా సరే అమ్మ త్రీ డేస్ ఆగుతాను, వచ్చాక కంపల్సరీ చేసి ఇవ్వు అని అన్నారు. ఇంకా చేసి ఇచ్చాను. ఆంటీకి సారీ చెప్పాను లేట్ అయినందుకు, కాస్త ముందు చెప్పండి అని కూడా చెప్పాను అనమాట. ఎప్పుడూ పచ్చళ్ళు పెట్టుకోని వాళ్ళు కూడా పెట్టుకునే విధంగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ముందుగా టూ కేజెస్ మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. అలాగే వన్ కేజీ పచ్చిమిర్చి, టూ కేజెస్ మామిడికాయలకి పుల్లటి మామిడికాయలండి. అలాగే వన్ కేజీ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి తొడిమెలు తీయకుండా కడగాలి, తొడిమెలు తీసి అస్సలు కడగకూడదు. ఇదిగోండి, ఇలా క్లాత్తో కానీ టిష్యూతో కానీ నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి మామిడికాయల్ని. ఆల్రెడీ అర కేజీ పచ్చిమిర్చి ఆరబెట్టాను నేను కడిగి, ఇవి ఇంకొక అర కేజీ అనమాట. ఇదిగోండి, తొడిమెలు తీసి కడిగితే ఏంటంటే వాటర్ కొద్దిగా వెళ్ళినా పచ్చడి అనేది పాడవుతుంది కాబట్టి ఆ పచ్చిమిర్చి కూడా కంప్లీట్గా ఆరిన తర్వాతే తొడిమెలు తీయాలి. మామిడికాయలు ఆరిపోయాయి. వీటికి పైన పీల్ చేయాలి తొక్క. పీలర్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ ఇలా పీల్ చేసుకోవచ్చు. నాకు నైఫ్తో బెటర్ అనిపించి నైఫ్తో పీల్ చేసుకుంటున్నాను అనమాట. పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి, తీయవైతే అంత బాగోదండి. మీరు కూడా మిల్లెట్స్ లడ్డు, రాగి లడ్డు, సున్నుండలు, కరివేపాకు పొడి, మునగాకు పొడి ఇవి ఏవైనా ఆర్డర్ పెట్టాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి హనీ అండి, ప్యూర్ ఆర్గానిక్ హనీ. చాలా బాగుందండి హనీ. మీకు కావాలి అంటే ఆర్డర్ పెట్టండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చానని చెప్పాను కదా. ఇది ఎక్కువగా లేదు, ఎప్పుడూ కూడా దొరకదు, అంటే ఇప్పుడు మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. అది కూడా ఎక్కువ లేదు, ఒక సిక్స్ సెవెన్ కేజెస్ ఉంది అంతే. ఇదిగోండి, మామిడికాయలు మొత్తం ఇలా పీల్ చేసుకున్నాక తురుముకోవాలి. ఈ పచ్చళ్ళలో మెయిన్ ప్రాసెస్ ఏంటంటే కాస్త పనిగా అనిపిస్తుంది తురుముకోవడం, ఇదే కాస్త టైం పడుతుందన్నమాట. అన్ని మామిడికాయలను ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఆరిపోయాయి. మొత్తం వన్ కేజీ పచ్చిమిర్చి, టూ కేజీస్ మామిడికాయలకి వన్ కేజీ పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు తొడిమెలు తీయాలండి. తొడిమెలు తీసి ఇదిగోండి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే తొడిమెలు తీసి కడిగితే పచ్చిమిర్చిలోకి ఒక్క చుక్క నీరు పోయినా కానీ పచ్చడి అనేది సంవత్సరం అంతా నిలువ ఉండదు. ఈ పచ్చడి సంవత్సరం పైనే నిలువ ఉంటుందండి. లాస్ట్ ఇయర్ పెట్టింది నా దగ్గర ఇంకా కొద్దిగా ఉందనమాట. ఇదిగోండి పచ్చిమిర్చి ముక్కలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఫోర్ టీ స్పూన్స్ జీలకర్ర వేసి కాస్త వేయించుకోవాలి. సన్నని మంట మీదనే వేయించుకోవాలండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత టూ టీ స్పూన్స్ మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. మెంతులు ముందుగా వేస్తే త్వరగా వేగిపోతాయి కాబట్టి జీలకర్ర కాస్త వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో అర కేజీ నువ్వులండి. ఇక్కడ కప్పుతో చూపిస్తున్నాను. టూ కేజీస్ మామిడికాయలకు అర కేజీ నువ్వులు పడతాయి. నువ్వుల్ని కూడా స్టవ్ను సిమ్లో పెట్టి చిటపటలాడేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. అస్సలు మాడనివ్వకూడదు, మాడితే చేదొస్తాయన్నమాట. ఇదిగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలా వేయించుకొని వీటిని పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో అర కేజీ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా ఈటెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో ఏంటంటే పచ్చిమిర్చి ముక్కల్ని ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది, సంవత్సరం పైనే నిలువ ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. పచ్చిమిర్చి అటు ఇటు అయిందనుకోండి పచ్చడి కూడా అటు ఇటు అయిపోతుందన్నమాట. పచ్చిమిర్చి వేయించేటప్పుడు స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా కలుపుతూ ఇదిగోండి ఇలా కాస్త రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత దీంట్లో మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నాం కదా అదే కప్పుతో హాఫ్ కప్పు వెల్లుల్లి అనమాట. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి పచ్చిమిర్చి కంటే ముందు కూడా వేసి వేయించుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి వేగాక కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి వేసాక కూడా కాసేపు వేగనివ్వాలి, లేకపోతే పచ్చివాసన అనేది అలాగే ఉంటుంది. ఇలా మొత్తానికి ఐదారు నిమిషాలు ఈ పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి. కలర్ కాస్త మారుతుంది. ఇదిగోండి చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం తురుముకున్న మామిడికాయ తురుమును మొత్తాన్ని వేసుకోవాలి. ఇదిగోండి ఇలా తురుముకున్నాను అనమాట.
దీంట్లో మనం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతెం పొడిని వేసుకోవాలి. అలాగే ఆవ పొడి అండి, ఆవాలను వేయించే అవసరం లేదు, డైరెక్ట్గా పొడి చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉంటే ఒక్కసారి అలా వేయించుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు ఆవ పొడి. కావాలంటే ఆవపొడి కాస్త తగ్గించండి, కానీ అస్సలు పెంచుకోకూడదు. ఇదిగోండి అర కేజీ నువ్వులు వేయించుకున్నాం కదా, పొడి అన్నమాట, నువ్వుల పొడి. నువ్వుల పొడిని కూడా వేసి వన్ కప్పు ఉప్పు. నేను తీసుకున్న క్వాంటిటీకి వన్ కప్పు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే టూ టీ స్పూన్స్ పసుపు కూడా తీసుకుంటున్నాను. కావాలి అంటే ఉప్పు కాస్త తగ్గించుకొని టేస్ట్ చూసుకొని తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఎస్పెషల్లీ పిల్లల కోసమే చేశాను ఇది, పెద్దలకు కూడా నచ్చుతుందనమాట. బాగుంటుంది, కారం అనిపించదు కానీ హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కరెక్ట్గా కొలతలతో చేసుకుంటే సంవత్సరం పైనే నిలువ ఉంటుంది. నేనైతే చేయితో అలా కలిపేస్తున్నాను అనమాట. చూసారు కదండి, పచ్చిమిర్చి నువ్వు ఆవకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు వీలుంటే చేసుకొని తినండి. ఒకవేళ వీలు లేకపోతే మన ఇంటి రుచులకి ఆర్డర్ ఇవ్వండి. అంటే నేనే బిజినెస్ స్టార్ట్ చేశానండి, మన ఇంటి రుచులు అని. మనకి ఫుడ్ లైసెన్స్ కూడా వచ్చింది. మీకు వీలు కాకపోతే నాకు ఆర్డర్ ఇస్తే నేను కూడా చేసి ఇస్తాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంది, ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకు పెట్టేస్తున్నాను. ఇష్టపడితే కాస్త నెయ్యి వేసి అలా కలిపి తినిపిస్తే సూపర్గా ఉంటుందండి. చూసాక మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ అనేటివి నాకు చాలా valuable. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.